అవునే బిడ్డ ఫోన్ చేసినావానే ఎట్లుండ అంత మంచినా మంచిందట ఎల్లుండి ఎవడాలత్త అయ్యో సేటు ఎడవస్తున్నావు సేటు ఫోన్ చేస్తే అసలు సేటు ఎన్ని సార్లు ఫోన్ చేసినా ఫోన్ కలేవు కానీ నువ్వు వస్తావు నేను చూస్తా అస్తారే గాని మా బాక్ పైసలు సంగతి ఏంది ఎప్పుడు ఇస్తావు అయ్యో సేటు గట్ల అనక్ సేటు గా కళ్యాణ పైసలు తులా బంగారు రాగానే నీకు ఇస్తాను నిజమే కాని ఆ రేవంత్ రెడ్డి పైసలు ఇస్తాను అమ్మకైతే నాకు లేదు అయినా గా పైసలతో నాకేం సంబంధం అయ్యా నువ్వు రాంగ్ ఇస్తే సేటు నీ దండం పెడతా నెల రోజులలో నా అసలు వడ్డీ కట్టకపోతే ఊళ్ళే నీ ఇజ్జత్ వానం తీస్తా గాయన కాడ బాకీ దేకంటే నువ్వు వింటావా నెల రోజులలో అయినా బాకీ కట్టకుంటే చిజ్జను చిన్న మొత్తం తీత్తాడు నీకేనా బుద్ధి ఉందా అయినా గారు రేవంత్ రెడ్డి తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తాడంటే నువ్వు ఎట్లన్నావు తులం బంగారం పక్కన పెట్టు లక్ష రూపాయలు కూడా ఆపిండు కదా ఓ మార్ మార్పు నోటెత్తివి మంచిగా అయిందా ఇంటికా చిజ్జ చిల్లలల్లో కోసం ఇందిరా గాంధీ గాని రాహుల్ గాంధీ గారు గాని వాళ్ళు ప్రాణాలు అర్పించడం వల్ల